నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, ఈ ఛానల్లో మనం సీక్రెట్స్ ఆఫ్ సక్సెస్ గురించి, సక్సెస్ అయిన వ్యక్తుల యొక్క జీవిత కథల గురించి తెలుసుకుంటున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన విషయం తెలుసుకోబోతున్నాం. అదేమిటంటే, సక్సెస్ సాధించడానికి అవసరమైన అనేక లక్షణాల్లో సృజనాత్మకత అనేది ఒకటి. అంటే creativity. Creativity కూడా ఉండాలి సక్సెస్ సాధించాలి అంటే. అది ఒక ఇంపార్టెంట్ నాయకత్వ లక్షణంగా కూడా అవుతుంది. ఎందుకంటే నలుగురు నడిచే బాట కాక సరికొత్త బాటని సృష్టించాలి అంటే అది ఒక creativity ఉన్న వాళ్ళ ద్వారానే సాధ్యమవుతుంది. ఈ creativity అనేది మన మస్తిష్కంలో వచ్చిన ఆలోచన ఆధారంగా ఉద్భవిస్తుంది. అది ఫలితంగా ఒక రచనగా రావచ్చు, లేదా ఒక సరికొత్త ఆవిష్కరణ అయి ఒక పరికరం రావచ్చు, ఒక ఏదైనా ఒక యంత్రం రూపొందించబడవచ్చు, ఏదైనా కొత్త విషయాన్ని అన్వేషణకి వల్ల మనకి లభించవచ్చు అనమాట. సో సృజనాత్మకత అనేది చాలా ఇంపార్టెంట్ లక్షణం అని ఇప్పుడు అర్థమవుతుంది. ఇందులో భాగంగా రచన గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే మన మస్తిష్కంలో వచ్చిన ఒక ఆలోచనకి ఒక రూపం ఇస్తే అది ఒక కథగా రూపొందొచ్చు. అటువంటి కథని రచించిన రచయిత యొక్క గొప్పదనం మనం వేరే చెప్పక్కర్లేదు. ఒక్క ఐడియా రావడం వల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయి. నేను ఇంతకుముందు ఒక వీడియోలో ఒక్క ఐడియా కోటి రూపాయలని చెప్పడం జరిగింది. నాకు వచ్చిన ఒకే ఒక్క ఐడియాని ఒక పెద్ద కథలుగా రూపొందించినప్పుడు అది ఒక సినిమా నిర్మాత కొనుక్కుని సినిమాగా తీశాడు, మీలో ఎవరు కోటీశ్వరుడు అని. అలాగే నాకు వచ్చిన ఒక ఐడియా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ వారికి తెలియజేస్తే వారు సినిమా తీయమని సూచించడం జరిగింది. థర్టీ ఫైవ్ ల్యాక్స్ సబ్సిడీ ఇస్తాం, సినిమా తీయండి అంటే నేను ఓ చిన్నారి కోరిక అనే పేరుతో సినిమా తీయడం జరిగింది. ఆ సినిమాకి మూడు నంది అవార్డులు వచ్చాయి. అది ప్రస్తుతం మన ఛానల్లో కూడా ఉంది, మీరు చూడొచ్చు. చాలా అద్భుతమైన సబ్జెక్ట్ అది. అలాగా అనేక సినిమాలు తీయడానికి అవసరమైన కథా రచన చేయడం జరిగింది. అంటే ఒక సినిమా కథ అంటే ఒక నవలతో సమానం. అలాగే ఎన్నో రాయడం జరిగింది. అలాగే అనేక చిన్న కథలు, పత్రికల్లో వస్తున్న కథలు లాంటివి కూడా రాయడం జరిగింది. భవిష్యత్తులో ఈ ఛానల్లో అటువంటి కథలను కూడా వినిపిస్తాను. ఆ కథలు నేను రచించినవి కొన్ని ఉంటాయి, అలాగే బయట రచయితలు కూడా రచించినవి కొన్ని ఉంటాయి. ప్రస్తుతం నేను బయట రచయిత, ఆయన పేరు గొత్తి సాయి బ్రహ్మానందం గారు. ఈయన మోర్గన్ హిల్స్ కాలిఫోర్నియాలో ఒక ప్రముఖ కంపెనీలో పనిచేస్తూ ఉన్న వ్యక్తి, అమెరికాలో ఉన్నారు. అయితే ఈ గొత్తి సాయి బ్రహ్మానందం గారితో నాకు ఒక ప్రత్యేకమైన అనుబంధం ఏర్పడింది. దానికి కారణం ఆ వారు నేను కూడా ఒకే సమయంలో అమలాపురం ఎస్కేబిఆర్ కాలేజీలో చదువుకున్న వాళ్ళం అవడం వల్ల. అయితే ఆయనది ఎంపీసీ గ్రూపు, నాది బైపీసీ గ్రూపు, బీఎస్సీలు చదువుకున్నాం. ఆ సమయంలో నాకు తెలియదు, కానీ తరువాత కాలంలో ఫలానా వ్యక్తి, అదే కాలేజీలో చదువుకున్న వ్యక్తి అమెరికాలో ఫలానా చోట పనిచేస్తున్నారని నాకు ఇరవై ఏళ్ళ తర్వాత ఒక వ్యక్తి ద్వారా తెలిసిందనమాట.
సో అప్పుడు ఆ పేరు నాకు రిజిస్టర్ అయింది. అయినా కూడా తర్వాత మరికొన్ని సంవత్సరాల తర్వాత నేను కాకతాళీయంగా విపుల చిత్ర పుస్తకాలు నేను ముప్పై ఐదేళ్లుగా చదివిన వాడిని. అందులో ఒక కథ చదువుతూ ఉన్నప్పుడు ఈ గొర్తి సాయి బ్రహ్మానందం గారి పేరుతో వచ్చిన కథ ఉంది. అది వెంటనే నాకు స్ఫురణకు వచ్చింది. ఓ, వీరు పలానా అమెరికాలో ఉంటున్నారని పలానా అప్పుడు చెప్పారు కదా నా ఫ్రెండ్ అమెరికాలో ఉన్నవారు అని చెప్పి నేను ఈయన్ని ఎలాగా అని అన్వేషిస్తే ఫేస్బుక్ ద్వారా ఆయన కాంటాక్ట్ దొరికింది. అప్పుడు మెసెంజర్లో ఆయనకు మెసేజ్ పెట్టడం, ఆయన వెంటనే నాకు కాల్ చేయడం, అక్కడ నుంచి మేము మా కాలేజ్ విశేషాలు అనేక విషయాలు మాట్లాడుకోవడం, ఆ విధంగా ఆన్లైన్లో మళ్ళీ మా ఫ్రెండ్షిప్ ఏర్పడి అది కొనసాగుతూ ఉంది. కానీ వ్యక్తిగతంగా ఇంతవరకు మేము కలుసుకోలేదు. సరే, ఈయన ప్రస్తుతం తానా వాళ్ళు ప్రచురిస్తున్న తానా పత్రికకి సంపాదకునిగా వ్యవహరిస్తూ ఉన్నారు. అనేక కథలు రాశారు. ఈయనకి మనకి అక్కడక్కడ కథలు కనిపిస్తూ ఉంటాయి. అందులో భాగంగా కోనసీమ కథలు అనే ఒక ఈయన కథల సంచిక నేను నా దృష్టికి రావ రావడం జరిగింది. అప్పుడు నేను ఈ కథలు చాలా ముఖ్యమైన కథలు, మంచి కథలు కదా, వీటిని మన శ్రోతలకు వినిపిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో వారిని నేను కాంటాక్ట్ చేయడం జరిగింది. వారు చెప్పారు, ఇప్పటికే ఈ కథల్ని కొప్పర్తి రాంబాబు గారు ఆల్రెడీ రికార్డ్ చేసి వినిపించారు తమ శ్రోతలకి. అయినా మీరు కూడా మీ శ్రోతలు వేరుగా ఉంటారు కాబట్టి వారి కోసం మీరు కావాలంటే వినిపించండి, నాకు అభ్యంతరం లేదని వారు నాకు అనుమతిని మంజూరు చేయడం జరిగింది. సో ఆ కారణంగా ఇప్పుడు నేను ప్రస్తుతం కోనసీమ కథలు అనే టైటిల్తో సాయి బ్రహ్మానందం గొర్తి గారు రచించిన ఈ కథల్ని మీకు వినిపిస్తున్నాను. అందులో మొదటి కథ న్యాయవాదం అనే టైటిల్తో రాయబడింది. కథ వినండి మరి, తర్వాత మిగతా కథలు కూడా భవిష్యత్తులో వినిపించుకుందాం. ఉదయం పెందరాళే భోజనం చేసి కోర్టుకు వెళదామనుకుంటుండగా ఒక్కసారి పెరట్లోకి రండి అంది నా భార్య సులోచన. ఎందుకని ప్రశ్నించకుండానే వెళ్ళాను. కోర్టుకు టైం అవుతుంది, బయట నా అసిస్టెంట్ లాయర్లు నా కోసం ఎదురు చూస్తున్నారు. పెరట్లోకి వెళ్ళగానే అక్కడ కారు నలుపులో ఉన్న ఒక ముసలావిడ కనిపించింది. బాగా ఏడిచినట్లుందేమో, కళ్ళన్నీ ఉబ్బినట్లున్నాయి. ముడతలు పడ్డ మోహంలో కంటి కింద చారికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంతకు ముందు ఎక్కడో చూసినట్లుగా ఉంది. వెంటనే గుర్తుకు రాలేదు. నన్ను చూడగానే ఏడవటం మొదలుపెట్టింది. నాకేం అర్థం కాలేదు. ఇది చూసి సులోచనే చెప్పింది, ఈవిడ మన రైతు పనసయ్య అక్కట, సత్యరాజు గారి కేసు విషయమై మాట్లాడాలని వచ్చింది. విషయం ఏమిటని అడిగాను. అయ్యా, సత్యరాజు గారు అన్యాయంగా మా మీద కేసు బనాయించారయ్యా. సత్యప్రమాణంగా ఆ పొలం మాదేనయ్యా. మేమెవరిది కబ్జా చేయలేదయ్యా. ఎలాగైనా మీరే చూడాలా. ఈ పొలం కూడా పోతే కుటుంబం రోడ్డెక్కుతుందయ్యా ఆమె ఏడుస్తూ చెప్పింది. ఆమె ఎందుకు వచ్చిందో అర్థమైంది. ఇవాళ రవణం సత్యరాజు కేసు ఉంది. ఈరోజే ఫైనల్ జడ్జిమెంటు. ఇప్పటికే రెండు మూడు వాయిదాలు పడింది. సాధారణంగా చిన్న చిన్న సివిల్ కేసులు నేను తీసుకోను. నా దగ్గరున్న అప్రెంటిస్ లాయర్లు చూసుకుంటారు.
సూర్యం, ఈ కేసు మీ పిల్లాళ్ళ చేతిలో పెట్టకుండా నువ్వే వాదించు, ఇప్పటికే నాలుగేళ్లుగా నలిగిపోతుంది, ఇది మాట్లాడదామని వచ్చాను అంటూ వారం క్రితం బార్ అసోసియేషన్ క్లబ్కి సత్యరాజు వచ్చి ప్రాధేయపడ్డాడు. సత్యరాజుకి పాలగుమ్మి దగ్గర అక్షరాల నలభై ఎనిమిది ఎకరాల పొలం ఉంది. ఆ పొలాల పక్కనే ఈ ముసలావిడ పొలం కూడా ఉంది. ఆ రెండెకరాలు జత చేస్తే యాభైకి చేర్చొచ్చని సత్యరాజు ఆశ. వీళ్ల ముత్తాతలు ఈ పొలం కౌలు చేశారు తప్ప ఈ పొలం వీళ్లది కాదని, దాన్ని ఆక్రమించుకున్నారని సత్యరాజు కోర్టులో కేసు పెట్టాడు. ముందు మధ్యవర్తుల చేత అమ్మమని చెప్పించాడు. అది ఫలించక కోర్టుకెక్కాడు. ఈ ముసలావిడ తరపున ఈ కేసుని లాయర్ ప్రకాశ్రావు చేపట్టాడు. సత్యరాజు ప్రకాశ్రావుని కొనేశాడు. ఎలాగైనా గెలవాలని పంతం కొద్దీ నన్నే రంగంలోకి దింపాడు. సత్యరాజు కోనసీమలో పేరు మోసిన వ్యక్తి. అయినా ఎందుకు ఈ రెండెకరాల మీద ఇంత పంతంగా ఉన్నాడో అర్థం కాలేదు. విరివిగా పెరిగిన సంపద ధిక్కారాన్ని సహించదు, అది ఎంత చిన్నదైనా. సత్యరాజు నేను ఒకే బడిలో కలిసి చదువుకున్నాం. వాడు బిఏ ఐదు సార్లు దండయాత్ర చేస్తే ఈలోగా నేను బిఎల్ ఎంఎల్ పూర్తి చేశాను. వాడు రాజకీయాలకు అంకితమైతే నేను అమలాపురం కోర్టులో సివిల్ ప్లీడర్గా సెటిల్ అయ్యాను. సత్యరాజు కేసుని చెప్పగానే ఈవిడ్ని ఎక్కడ చూశానో గుర్తొచ్చింది. ఏడాది క్రితం కేసు విచారణ సమయంలో ఎలాగైనా సత్యరాజుకు నచ్చజెప్పమని కాళ్ళట్టుకుని అమలాపురం కోర్టులో నన్ను ప్రాధేయపడటం చటుక్కుని మెదిలింది. అప్పుడు నేనే నిర్దాక్షిణ్యంగా పట్టించుకోలేదు. నాకు సత్యరాజుతో స్నేహం ముఖ్యం, అతను చెల్లించే ఫీజు మరీ ముఖ్యం. చూడమ్మా, నువ్వు చాలా ఆలస్యంగా వచ్చావు. పైగా ఈ కేసులో సత్యరాజు వైపు బలమైన సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చేసేది ఏమీ లేదు. నీకు వ్యతిరేకంగా నేను వాదిస్తున్నాను కాబట్టి నా క్లయింట్ తరపునే నేను వాదించాలి. నా ఆసక్తతను చెప్పాను. ఆమెలో దుఃఖం పెల్లుబికింది. మాట లేదు. నా కేసు దీనంగా చూసింది. మీరు మీరే ఏదో ఒకటి చేసి ఆమెకు సాయం చేయండి. పాపం గంపెడు సంసారమట, అందరూ వీధిని పడిపోతారని ఏడుస్తుంది. ప్లీజ్, మీరు తలుచుకుంటే చేయగలరు. ఈసారి సులోచన బ్రతిమాలింది. గతంలో ఎన్నో క్లిష్టమైన కేసులు నేను గెలిచానని సులోచనకి తెలుసు. సులోచన ఎవరినీ నాకు సిఫార్సు చేయదు. ఎందుకెంతగా చెబుతోందంటే ఆమె చెప్పింది నమ్మే ఉంటుంది. అయినా ఆ ముసలామి కొడుకు వద్ద ఆధారాలు ఏమీ లేవు. నిన్ననే ఆ పొలం తాలూకు దస్తావేజులన్నీ సత్యరాజు నాకు పంపించాడు. అవి చూశాకే సత్యరాజు ఈ కేసు గెలవడం ఖాయం అని చెప్పాను. పోనీ నీ దగ్గర పొలం తాలూకు దస్తావేజులు ఏమైనా ఉన్నాయా అని అడిగాను. అవన్నీ వాళ్ళ లాయర్ ప్రకాశ్రావుకి చాలా ఏళ్ల క్రితమే ఇచ్చానని చెప్పింది ఆమె. ప్రకాశ్రావు దగ్గర అసలు కాగితాలు సత్యరాజు డబ్బు కొనేశాడని అర్థమైంది. అసలు దస్తావేజులు తన దగ్గర ఉంచుకుని రెవెన్యూ ఆఫీసర్కి లంచం ఇచ్చి నకిలీ పుట్టించాడని ఇప్పుడు మరింతగా అర్థమైంది. చెప్పాను కదమ్మా, నేనేమీ చేయలేను. నీకు విషయం తెలుసా? మీ లాయర్ పైకి నీ వైపు ఉన్నాడు కానీ ఆయన నీకు వ్యతిరేకంగానే పనిచేస్తున్నాడు. ఇప్పుడు చాలా కష్టం.
నా మాటలు విని ఆమె లోపలే కుళ్ళి కుళ్ళి ఏడుస్తుంది. చూసి నాకు పాపం అనిపించింది. నేను చెప్పాల్సింది చెప్పి లోపలికి వెడుతుండగా సులోచన నా దగ్గరకు వచ్చింది. ప్లీజ్, ఆమెకు న్యాయం దక్కేలా చూడండి ఈ ఒక్కసారికి. జాలితోనూ దయతోనూ కోర్టులు నడవు, తెల్ల కాగితం మీద నల్ల సాక్ష్యాలే దానికి ప్రమాణం. సులోచనకి వెళ్ళొస్తానని చెప్పి గబగబా బయటకు వచ్చేశాను. నా కోసం నా అసిస్టెంట్లు ఎదురు చూస్తున్నారు. వెనుక సీట్లో నేను నా గుమస్తా కూర్చున్నాం. నా దగ్గరున్న అసిస్టెంట్ లాయరు ముందు కూర్చున్నాడు. పొలం తాలూకు ఒరిజినల్ దస్తావేజులు చూపించమని అడిగాను. నా అసిస్టెంట్ చేతికిచ్చాడు. అవన్నీ పరిశీలనగా చూస్తుండగా మధ్య పేజీల్లో సంతకాల వద్ద నిలిచిపోయింది నా దృష్టి. ఇవాళ ఈ కేసు హ్యాండిల్ చేసే జడ్జి ఎవరని అడిగాను. జడ్జి కుటుంబరావు అని చెప్పాడు అసిస్టెంట్. గతంలో ఈ కుటుంబరావుని కొనేద్దామని సత్యరాజు ప్రయత్నించాడు. సదరు జడ్జి గారు సత్యకాలపు వ్యవహారం చీ పొమ్మన్నాడు. దాంతో సత్యరాజుకి ముసలమ్మ మీద కన్నా ఈ జడ్జి గారిని ఎలాగైనా ఓడించాలని కసి పట్టుదల పెరిగాయి. అది మా ఇనపెట్టెలో డబ్బు జల్లింది. కోర్టులో కేసు ఉన్న ఆధారాలు తీసుకొని వాదించాను నేను. మా దగ్గర ఉన్న సాక్ష్యాలు జడ్జి ముందు ఉంచాను. ప్రకాశ్రావు ఏమాత్రం ప్రతివాదం చేయలేదు. నేను వాదిస్తున్నంతసేపు దూరంగా బల్ల మీద కూర్చుని ముసలమ్మ కుటుంబం భయంగా చూస్తున్నారు. వాదిస్తున్నంతసేపు ఆ ముసలమ్మ మొహంలోకి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేకపోయాను. జడ్జి మా వాదనలన్నీ విని తీర్పిచ్చాడు. రమణం సత్యరాజు కేసు ఓడిపోయాడు. సత్యరాజు నోట మాట లేదు. ఆ ముసలమ్మదే పొలమని తీర్పిచ్చాడు జడ్జి. అది విని ఆ ముసలమ్మ కళ్ళల్లో కాంతిని మాత్రం స్పష్టంగా చూడగలిగాను. బయటకొచ్చాక సత్యరాజు నెత్తి నోరు బాదుకుంటూ, ఏంది సూర్యం ఈ కేసు ఇలా చచ్చింది? ఆధారాలు ఇచ్చాను కదరా, ఆఖరికి ఆ ప్రకాశ్రావుకి పాతిక వేలు ఇచ్చాను, పరువు పోయింది కదయ్యా అంటూ ఏడ్చాడు. నన్నేం చేయమంటావు? నువ్విచ్చిన సాక్ష్యాలే చూపించాను. అయినా దస్తావేజులు కొత్తవి చేయించేటప్పుడు కాస్త చూసుకోవద్దా? ఎవడయ్యా ఆ గుమస్తా నీకు ఈ పత్రాలు ఇచ్చింది? అన్నీ తప్పులు తడకలతో రాసి చచ్చాడు. పొలం దస్తావేజుల మధ్య సంతకాల పక్కన బుద్ధున్నవాడెవడు క్రిందటి ఏడాది డేటు వెయ్యడు. పాతికేళ్ల క్రితం పొలానికి ఏడాది క్రింద డేట్ వేసి ఇచ్చాడు. ఆ ఆధారంగానే జడ్జి వాళ్ళ వైపు తీర్పిచ్చాడు. నాకేమీ తెలియనట్లే అన్నాను. ఇవాళ కేసు ఓడిపోయారట కదా, గుమస్తా గారు చెప్పారు. ఎంత ఆనందం వేసిందో. నా మాట విని మీరే మీరు ఆ ముసలమ్మని గెలిపించారా? సాయంత్రం ఇంటికొచ్చాక సులోచన సంతోషంగా అడి అడిగింది. సాధారణంగా నేను కేసు చేపడితే గెలవకపోవడం అంటూ ఉండదు. తిమ్మిని బమ్మి చేసైనా గెలుస్తాను. న్యాయవాదం నాకు వృత్తి కాదు, వ్యాపారం. ఓడినందుకు మా అసిస్టెంట్లు ఏడ్చినంత పని చేశారు. ఇది మామూలేనని వాళ్ళని సముదాయించాను. నేను గెలిపించడం ఏమిటి? ఎవరైనా వింటే పీకట్టుకుంటారు. ఆధారాలు బట్టే జడ్జిమెంట్ ఉంటుంది. కోర్టుకు వెళుతూ ఆమె వైపు ఒక్క ఆధారము లేవన్నారు. ఎలా గెలిచిందట మరి? సులోచనకు నా మాట నమ్మబుద్ధి కాలేదు. సత్యరాజు నకిలీ దస్తావేజులు పుట్టించాడని, పాతికేళ్ల క్రితం నాటి వాటిలో పొరపాటున ఏడాది క్రితం డేటు వేశారని, అదే ఆధారంగా అవి నకిలీ పత్రాలని జడ్జి నిర్ధారించారని చెప్పాను. పాతిక పేజీల దస్తావేజులో ఈ జడ్జి ఎలా కనిపెట్టాడన్న ధర్మ సందేహం వచ్చింది సులోచనకి.
ఆధారాలు ఇచ్చేటప్పుడు నేనే కావాలని ఆ పేజీ మడత పెట్టి దారిలో కోర్టుకెడుతుండగా దారిలోనే గమనించాను అది. అయినా నువ్వు ఆర్డర్ వేసావు కదా, తప్పుతుందా మరి? నా మేధస్సుకి తెగ సంబరపడిపోయింది సులోచన. తెలియక అడుగుతాను, ఇన్నాళ్ళు నేను గెలిచిన కేసులన్నీ న్యాయంగానే గెలిచానంటావా? మీరు అలాగే అంటారు, మీరు న్యాయంగానే వాదిస్తారులేండి, ఏదో నన్ను మభ్యపెట్టడానికి ఇలా అంటారంతే. సులోచనకి నా మీద కంటే నా నడవడిక మీదే నమ్మకం ఎక్కువ. పిచ్చిదానా, ఈ న్యాయాలు ధర్మాలు ఇవన్నీ మనకు మనం రాసుకున్నాం. ఇన్నేళ్లుగా చూసి చూసి వాటిని ఎలా మనకు అనుగుణంగా మార్చుకోవాలో తెలుసుకున్నాను. నీకు తెలుసో తెలీదో, సగానికి పైగా కేసులు న్యాయశాస్త్రంలో లొసుగుల ఆధారంగానే గెలుస్తాం తప్ప న్యాయంగా కాదు. వాదనకేం తక్కువ లేదు, మీరని చెప్పండి. ఆ ముసలమ్మ వైపు ధర్మము న్యాయము ఉంది కాబట్టి ఆమె గెలిచింది. మీరేం చెప్పినా నేను వినను అంటూ నన్ను నా మాటల్ని కొట్టిపారేసింది. మమకారపు కళ్ళకి తప్పులన్నీ ఒప్పులుగానే కనిపిస్తాయి. సులోచన ఆనందంగా ఉంది కదా అని నేను రెట్టించలేదు. నెల్లాళ్ల తరువాత సులోచన ఓ దుర్వార్త మోసుకొచ్చింది. ఏమండి, ఇది విన్నారా? రావులపాలెం పెళ్లికి వెళ్ళొస్తూ ట్రాక్టర్ బోల్తా కొట్టి ఆ ముసలమ్మ కుటుంబం మొత్తం చనిపోయారట. వాళ్ళు చచ్చిపోలేదండి, ఆ సత్యరాజే చంపించాడని అందరూ అనుకుంటున్నారు. నాకు సత్యరాజు మీదే అనుమానంగా ఉంది. వాడు ఎంతకైనా తెగిస్తాడని అందరూ అంటారు. వాడు రాక్షసుడు. ఈ ఉసురు వాడికి వాడి కుటుంబానికి తగలక మానదు, ఆవేశంగా అంది. గట్టిగా శపించకు, ఆ పాపంలో నీకు నాకు భాగం ఉంది. అర్థం కానట్లు నా కేసు చూసింది. నేను ఆ కేసులో లొసుగు జడ్జికి చూపించకపోతే సత్యరాజు కేసు గెలిచుండేవాడు. వీళ్ళు కష్టమో నష్టమో బ్రతికుండేవారు. నువ్వు మరీ మరీ చెప్పావని ఆ ముసలమ్మని గెలిపించాను. చూసావా ఏమయ్యిందో? సత్యరాజు ఓడి బతికాడు. ఈ ముసలమ్మ కుటుంబం గెలిచి సమాధయ్యింది. నేను ఇలా అంటానని సులోచన ఊహించలేదు. ముసలమ్మ కుటుంబం మరణించిందన్న విషయం కన్నా తనకి ఉసురుకు తగులుతుందన్న భయం వల్లనేమో తెలియదు, వెక్కి వెక్కి ఏడ్చింది. కళ్ళు మూసుకుంటే కేసు గెలిచాక కోర్టు బెంచి మీద కళ్ళల్లో కృతజ్ఞత నింపుకున్న ఆ ముసలమ్మే మెదిలింది. పాపం. ఇదండి కథ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అనేక మంచి మంచి కథలు, ఇతర విషయాల పట్ల నా ఉపన్యాసాలకై ఎదురు చూడండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.